నమస్తే అండి, welcome to my channel. Friends, ఈరోజు తెలంగాణ స్టైల్ బోటి కర్రీ మేము ఎట్లా చేసుకుంటాం అని వీడియోలో చూపిస్తున్నా. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది కేజీ అండి. కేజీ బోటిని తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా అయితే కడుక్కున్నా. చూసానండి, ఇది బొంత అంటాం కదా, బొంతను కూడా ఇంత తెల్లగా చేసిన నీట్గా అయితే కట్ చే కడుక్కున్న తర్వాత ఇట్లా కట్ చేసుకున్నా. ఇప్పుడు ఎట్లా చేసే చూపిస్తా. ఈ ప్రాసెస్లో నేను చెప్పినట్టు చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నా. కేజీ కదండి, అందుకని ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి మీడియం సైజు త్రీ ఆనియన్స్, ఒక ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అట్లాగే ఈ పసుపు వేసుకోవాలి. పసుపు కొద్దిగా ఎక్కువనే వేసుకుంటాం కదా మనం నాన్ వెజ్లో.
చాలామంది బోటీని ఉడికించి కూర వండుతారు, కానీ ఉడికించకుండా ఇట్లా వండి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మనకి పచ్చి వాసన పోయిన తర్వాత అప్పుడు బోటి వేసుకోవాలి. ఇంకా నాన్ వెజ్ అంటే అందరూ తెలిసిందే కదా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి, కొద్దిగా పసుపు కూడా ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న బోటిని వేసుకుంటున్నాను.
ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అట్లే పెట్టేయండి. దీంట్లో నీరు నూనెతో కలిపి ఇది ఉడుకుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇక్కడ పావు కేజీ అంటే కేజీ బోటీకి పావు కేజీ టమాటా వేసుకున్నా. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ధనియాల పొడి అవి ఇప్పుడే అయితే వేయొద్దండి, నేను మళ్ళీ చెప్తాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి పుదీనా అండి, ఒక కట్ట పుదీనా వేసుకున్నాను. మీరు కావాలంటే కొత్తిమీర కూడా ఇప్పుడు వేసుకోవచ్చు, లేదంటే లాస్ట్లోనే వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని నీళ్ళు పోసేయాలి. మరి నీళ్ళు ఎన్ని పోసుకోవాలంటే కుక్కర్లో సగం వచ్చే వరకు వాటర్ పోసుకోవాలి. కేజీ బోటీ కదా, అందుకనే సగం వచ్చే వరకు అయితే పోసుకుంటున్నా. ఇప్పుడు సిక్స్ విజిల్స్ పెట్టాలి. మనకి బోటీ అనేది మంచిగా ఉడుకుతుంది. గ్రేవీ కూడా అంటే ఈ వాటర్ కూడా మనం వేసింది కరెక్ట్గా సరిపోతుంది. మరీ పలచగా మరీ చిక్కగా లేకుండా మన అన్నంలో కలుపుకొని తినే విధంగా ఉంటుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత దగ్గరకు అయ్యిందో. ఇంతే గ్రేవీ వచ్చేటట్టుగా చేసుకోండి. మరీ మరికి వాటర్ వాటర్గా ఉంటే కూడా టేస్ట్ అనేది బాగుండదు. లాస్ట్లో ధనియాల పొడి వేసుకొని ఒక్క నిమిషం పాటు స్టవ్ మీద ఉంచి దింపేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ బోటి కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.